నమస్కారం, మేము విజయ్ కుమార్ గంట. రాష్ట్రంలో దాదాపు 1000 ఆధార్ సెంటర్లు నిలిచిపోయాయి. ఈ ఆధార్ సెంటర్లో నిలిచిపోయినటువంటి క్రమంలో తిరిగి వాళ్ళకి ఇచ్చేటటువంటి పరిస్థితి ఎక్కడా కనిపించటం లేదు. ఎవరైతే గత ప్రభుత్వంలో సీఎంని పక్కదోవ పట్టించి ప్రజా వ్యతిరేకతని అతను ఎదుర్కోవటానికి కారణమయ్యారో వాళ్ళే ఇప్పుడు ప్రభుత్వాన్ని మళ్ళా మసిపూసి మారేడుకాయ చేసి ప్రైవేటు సంస్థలతోటి దొడ్డిదారి ఒప్పందాలు చేసుకొని ఇప్పుడు ఈ ఆధార్ కార్డ్ సెంటర్ని మూసివేతకు కారణమవుతున్నారనే విమర్శలు ఎదురవుతున్నాయి. జిఎస్డబ్ల్యూఎస్ పరిధిలో ఉన్నటువంటి ఈ ఆధార్ కేంద్రాలుకి సంబంధించి ఒక అంశం కీలకంగా కోర్టులో నలుగుతుంది. ఆ సమస్య కోర్టులో నలుగుతున్నటువంటి దశలోనే ఈ కేంద్రాలకి భారీ స్థాయిలో జరిమానాలు విధించాడు ఒక ఆయన. అది పరిష్కారం అయ్యే లోపుగా ఇప్పుడు ఈ సంస్థల్ని ప్రైవేటు సంస్థలకు ఇచ్చి వాటి ద్వారా నిర్వహించాలని చూస్తున్నారు. ఇది ఎక్కడికి న్యాయం? ఇంతమంది ఉపాధిని నాశనం చేసి ప్రైవేటు సంస్థల్ని బాగు చేయటం సమంజసమా? అధికారంలో ఉన్నటువంటి నాయకులు, అధికార పార్టీ నేతలు సైతం వీరిని ఆదుకోవాలని చెప్తుంటే ఒక ఐఏఎస్ అధికారి చాలా మూర్ఖంగా వ్యవహరిస్తూ వీటిని ఎత్తివేయాల్సిందే అన్నట్టుగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం? ఇది ప్రభుత్వానికి అపకీర్తి తెచ్చే విషయం కాదా? ఈ అధికారి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎంను పక్కదోవ పట్టించి ఎన్ని అరాచకాలకు కారకుడయ్యాడో తెలియదా? ఎందుకు ఇతన్ని కొనసాగిస్తున్నారు? ఎందుకు ఇతన్ని అధికారంలో ఉంచుతున్నారు? ఎందుకు ఇతని సలహాలు పాటిస్తున్నారు అనేది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. ఇది అటు అధికార పార్టీలో రేకెత్తినటువంటి సమస్య కూడా. ఎందుకంటే మూసివేసినటువంటి ఆధార్ సెంటర్లో అత్యధిక భాగం గత ఎన్నికల్లో అధికారిక పార్టీకి అనుకూలంగా పనిచేసిన వాళ్ళు కావటం విశేషం. వీళ్ళంతా ఇప్పుడు పొట్ట చేతు పట్టుకుని రేపు మా గతేంటనే దిశలో ఉన్నారు. ఈ అధికారి కుయుక్తుల్ని గమనించి ప్రభుత్వం కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపై ఒక విస్తృతమైన చర్చ జరగాలి. వీళ్ళ యొక్క విజ్ఞప్తిని మన్నించాలి. వీళ్ళకి ప్రత్యామ్నాయం చూపించిన తర్వాతే ఈ కేంద్రాలపై ఒక నిర్ణయం తీసుకోవాలి.